హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు వడియాలు చక్రాలు పెడతారు కదా, చక్రాలు వడియాలు కారాలు చుట్టలతో వేస్తాం కదా చుట్ట వడియాలు, అవి పక్కా కొలతలతో మీకు చూపిస్తానండి. నేను ఆ గ్లాస్తో మూడు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ సగ్గుబియ్యం తీసుకున్నాను. అందు ఒక గ్లాస్కి వచ్చేసి ఒక గ్లాస్ రైస్కు నాలుగు గ్లాసులు బి వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. అట్లా మూడు గ్లాసులకు పన్నెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నాను నేను. ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. మనం పిండి వేసుకునేటప్పుడు అదే నీళ్లు వాడుకోవాలండి. నాలుగు గ్లాసులు నాలుగు గ్లాసులు పన్నెండు గ్లాసులు తీసుకున్నాం కదా, దానిలో వాటరే తీసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కొలతలు ఖచ్చితంగా ఉంటేనే అండి, లేదంటే పాడైపోతుంది. లూజ్ కావడం కానీ లేదా మరీ గట్టిగా అయిపోవడము సరిగా రావండి. ఇది ఖచ్చితంగా కొలతలతో చేసామంటే చాలా ఈజీ. మామూలు వడియాల కంటే ఇవి చాలా ఈజీ, ఫాస్ట్గా అయిపోతాయి. మామూలు వడియాలన్నా కొద్దిసేపు చాలాసేపు ఉడకాలి, ఇది అంతసేపు ఉడకను కూడా అవసరం లేదండి. చూడండి, నేను ఆ నీళ్ళే తీసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. బియ్యము ఒక ఐదారు స్పూన్లు సగ్గు బియ్యం వేసుకున్నాను. పన్నెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. ఒక గ్లాసుకు నాలుగు గ్లాసులు ఆ విధంగా మెత్తగా చేసేసుకోవాలండి. కొంచెం బరకున్నా కూడా మీ ఇష్టం, అది మన ఇష్టము. బరకుంటే ఇంకా క్రిస్పీగా కరకర అని వస్తాయి. నేను జీలకర్ర కూడా దాంట్లోనే వేస్తున్నానండి, ఎందుకంటే మనం చుట్టల్లో పిండేటప్పుడు మధ్యలో ఏమన్నా అడ్డు వస్తాయేమో అన్నట్లు నేను బియ్యంతో పాటే వేసేసానండి జీలకర్ర కూడా. ఆ నీళ్ళే కొన్ని తీసి పెట్టుకొని గ్లాసులోకి కొంచెం లూజ్గా కలిపేసుకోవాలి. ఆ ప్యాటర్న్ చూడండి, మనం దోశ పిండి ఉంటుంది కదా, ఆ విధంగా కలిపేసుకోవాలి. మరీ గట్టిగా ఉన్నా కూడా వేసినప్పుడు ఉంటలు అయిపోతుందండి. కొంచెం ఉప్పు తీసుకున్నాను, తగినంత ఉప్పు కూడా దానిలో వేసి బాగా కలిపేసుకున్నాను. ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చు, ఉడికేటప్పుడు వేసామంటే అది గడ్డ అయిపోతూ ఉంటుంది, అప్పుడు కొంచెం కష్టం అవుతుంది. కొంచెం వాటర్ ఒక సగం గ్లాస్ అంతా పక్కన పెట్టానండి, మళ్ళీ లాస్ట్లో చూసి వేసుకుందామని. చూడండి, కొంచెం కొంచెం వేస్తూ బాగా మనం దోశ కాడ ఉంటుంది కదా, దోశ తిప్పుతాం కదా, అలాంటివి తీసుకొని కింద అడుగు అంటకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నీళ్లు ఎసరు కాగబెట్టుకోవాలండి. ఫస్ట్ కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి కొంచెం కొంచెం వేస్తా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే అది తిక్కుగా అయిపోతుంది, తొందరగా గడ్డ అయిపోతుంది. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా బాగా ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకు అయిపోతుందండి. చాలా ఈజీ. అయితే కొలతల ప్రకారం నీళ్లు తీసుకున్నామంటే చాలా చాలా ఈజీ అండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, కురుకురేలాగా అనిపిస్తాయి తినేటప్పుడు కూడా. మనం తడి అంటుకున్న తర్వాత చేతితో ఇట్లా అన్నామంటే చేతికి అంటకుండా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుని చల్లారిన తర్వాత అయినా వేసుకోవచ్చు. వేడిగా ఉంటే మనం వేసుకోలేం కదా, అందుకోసం నేను ఇట్లా కొంచెం చల్లారిన తర్వాత వేస్తున్నానండి.
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికితే చాలు. చూడండి ఆ సైజులో వేసేసుకోండి. ఇంకా చిన్న వేసుకున్నా కూడా మనం తీసేటప్పుడు ఈజీగా వస్తుంది. పెద్ద పెద్ద వేసామంటే తీసేటప్పుడు విరిగిపోతాయండి. చాలా కొంచెం చిన్న చిన్న చుట్టలు వేసామంటే నీళ్లు చల్లిన తర్వాత అట్లనే ఊడి వచ్చేస్తాయి. చాలా ఈజీ అండి. మామూలు వడియాల కంటే ఇవి చాలా ఈజీ. ఫాస్ట్గా కూడా ఎండిపోతాయి. దానికంటే ఇది ఫాస్ట్గా ఎండిపోతుంది. నేను అటు సైడు ఇటు సైడ్ రెండు సైడ్లు పెట్టేశానండి. ఇవి ఈవినింగ్ అంతా బాగా ఆరిపోతాయి. ఒకవేళ ఎండ లేకపోయినా ఫ్యాన్ కింద అయినా మనం పెట్టేసుకోవచ్చు అండి. ఫ్యాన్ గాలి కింద పెట్టేసినా కూడా నెక్స్ట్ డేకి అంతా ఆరిపోతాయి. చూడండి బాగా ఎండిపోయాయండి అవి. ఈరోజు వేసాను, రేపు మార్నింగ్కి ఇట్లా అయిపోయాయి. ఇవి ఒక చైర్ మీద కానీ ఎక్కడైనా ఒక చోట వేసేసి కొద్దిగా నీళ్లు చల్లామంటే చూడండి ఆ విధంగా నీట్గా ఊడి వచ్చేస్తాయి. మనం తీయకముందే నీళ్లు చల్లామంటే అవే ఊడి పడిపోతూ ఉంటాయి. అట్లా ఒకదాని మీద ఒకటి లేకుండా ఒక సాప కానీ క్లాత్ కానీ తీసుకొని దాని మీద తీసింది తీసినట్లే పెట్టేసామంటే విరిగిపోకుండా ఉండాయండి. మనం తీసిన తర్వాత ఇట్లా బాల్ ఇచ్చి పెట్టామంటే తొందరగా డ్రై అయిపోతాయి. ఫ్యాన్ కింద పెట్టినా మనకు ఆరిపోతాయి. ఎండకు ఎండాలనే అవసరం కూడా లేదండి. చూడండి ఆ విధంగా బాగా ఎండిపోయినాయి. నాకు ఈవినింగ్ అంతా ఎండిపోయినాయి. మనం ఇట్లా తుంచినామంటే విరిగిపోయిందంటే మనకు బాగా చూడండి ఆ విధంగా తుంచినామంటే అవి మధ్యలో కట్ అయిందంటే బాగా ఎండిపోయినట్లు. మనం అట్లే లాగేసినామంటే ముక్కలు ముక్కలు అయిపోతాయి. వేగడం కూడా చూడండి ఎంత బాగా పొంగినాయో. నేను ఇందులో వంట సోడా ఏం వేయలేదండి. మామూలుగా సాల్ట్ వేసాను, కొద్దిగా జీలకర్ర వేసాను. కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నువ్వులు కూడా. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. Thank you అండి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నందుకు. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. వంట సోడా వేయని అవసరం లేదండి. చాలామంది వంట సోడా వేస్తారు, అవసరం లేదు. చాలా బాగా పొంగుతాయి చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. నేను ఇంకా వడియాలు వెరైటీ వెరైటీ వడియాలు కూడా పెడతాను. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. చాలా ఈజీ అండి. మామూలు వడియాల కంటే ఇవి చాలా చాలా ఈజీ. మనం ఏమంటే పిండి ఉడికేటప్పుడు నీళ్లు మనం ఖచ్చితంగా కొలతలు వేసామంటే చాలా బాగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అండి. చూడండి ఇట్లా అన్నామంటే ఎంత బాగా చూడండి, చాలా ఈజీ. పక్కా కొలతలతో మనం చేసుకోవాలి.